ఈరోజు అసెంబ్లీ సమావేశాలు మొదటి రోజు ఎమ్మెల్యేలు అందరూ ప్రమాణ స్వీకారాలు చేస్తున్న తరుణంలో పాడిపేట పంచాయతీ ఆఫీస్ నందు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అలాగే చంద్రగిరి నియోజకవర్గం పులివర్తి నాని గారి ఫోటోలను పాడిపేట పంచాయతీ అధ్యక్షుడు సుబ్బారెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, ప్రధాన కార్యదర్శి రవికుమార్ ఆధ్వర్యంలో అలంకరించడం జరిగింది. ఈ కార్యక్రమం ఏ మధు, టీఎన్యూసీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మధుశేఖర్, చిత్తూరు పార్లమెంట్ వాణిజ్య విభాగ ఉపాధ్యక్షుడు టి జనార్దన్ రెడ్డి, చిత్తూరు పార్లమెంటు తెలుగు యువత కార్యదర్శి కె మునికృష్ణారెడ్డి, తిరుపతి రూరల్ మండలం బీసీసీఎల్ అధ్యక్షుడు, తిరుపతి రూరల్ తెలుగు యువత అధ్యక్షుడు సురేంద్ర నాయుడు, గోపాల్, ప్రవళిక, రాఘవేంద్ర, కుప్పం ప్రకాష్, చిత్తూరు పార్లమెంట్ బీసీసీఎల్ కార్యదర్శి శివయ్య నాయుడు, చిన్ని, బాలినేని వెంకటనాయుడు, గంగినాయుడు, శేఖర్, శ్రీనివాసులు, భాగ్యమ్మ, రెబ్బాలక్ష్మి, విజయ్ కుమార్, చిరంజీవి మరియు పాడిపేట తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అరాచక రాక్షస పాలన తర్వాత శ్రీరామచంద్రుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్ర శాసనసభలో అడుగు పెడుతున్నారు. ఆ రోజు ఇంతకు ముందు ఏదైతే కౌరవ సభ నుంచి బయటకు వచ్చారో ఇదే అదే కౌరవ సభలో ఈరోజు గౌరవంగా గౌరవ సభ్యుడిగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రాన్ని దేశంలో అగ్రపదాన నిలబెట్టడానికి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి శాసనసభలో అడుగు పెడుతున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారి పాలనలో మన రాష్ట్రం సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని ఆశిస్తూ ఇక్కడ మనం ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం సందర్భంగా మన సచివాలయంలో, మన గ్రామ సచివాలయంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మన చంద్రగిరి శాసనసభ్యుడు ముప్పై సంవత్సరాల తర్వాత మన చంద్రగిరి గడ్డపైన తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరవేసినటువంటి పులివర్తి నాని గారి ఫోటోలు మన ఇక్కడ పంచాయతీ సచివాలయం ఆఫీసులో పెట్టుకోవడం మన తెలుగుదేశం పార్టీ సభ్యుల సమక్షంలో చాలా గర్వంగా ఉంది, సంతోషంగా ఉంది. రాష్ట్ర ప్రజలు మన తెలుగుదేశం పార్టీ పైన ఎంతో నమ్మకంతో మన పార్టీని అత్యధిక మెజారిటీతో అత్యధిక స్థానాల్లో గెలిపించారు. వాళ్ళ ప్రజల యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాష్ట్రాన్ని సుభిక్ష పాలన చేపిస్తారని ఖచ్చితంగా ఘంటాపథంగా మనం చెప్పుకుంటున్నాము. జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు గారు అఖండ మెజార్టీతో నూట అరవై నాలుగు సీట్లతో రా వచ్చి మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఇంత ముందు చూశారు అభివృద్ధి ఎలా ఉంటుందని. కానీ జగన్కి ఒక్కసారి అవకాశం అని చూశాడు, రాక్షస పాలన అయిపోయినది. కాబట్టి మళ్ళీ చంద్రబాబే వస్తేనే అభివృద్ధి చెందుతుందని ఈరోజు నూట అరవై ఒక్క స్థానాలతో బీజేపీ మరియు పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఉమ్మడి నాయకత్వంలో నూట అరవై నాలుగు స్థానాలు వచ్చాయి. కానీ ఈసారి మాత్రం ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి అనేది ఎలా ఉంటుందో చూపిస్తారు. నారాయణ గారు ముప్పై సంవత్సరాల తర్వాత ఇప్పుడు అఖండ మెజార్టీతో ఈరోజు ఈసారి రావడం జరిగింది. ఆయన అభివృద్ధి ఎలా ఉంటుందని ఈ ఐదు సంవత్సరాలు చూస్తారు. ఇంక ఎల్లవేళలా కుప్పంలాగా అభివృద్ధి చేస్తారని నారాయణ గారికి చేస్తారు. కానీ ప్రతి ఒక్కరికి అభివృద్ధి అనేది ఇంకా ఈ చివరి దాకా ఎల్లకాలం నారాయణ గారు ఈ ఎమ్మెల్యే చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఎలాగే ఉంటారని కోరుతున్నాను.